మరి యొక్క ఆదివారంకి మమ్మల్ని నడిపించి మీ సజీవుల లెక్కలో ఉంచారు. ఇందుని బట్టి మీకే వందనాలు. ప్రతి ఇది కూడా తండ్రి మీ మహిమార్థమై జరిగించడానికి, మీ వాక్యానుసారంగా ఆలోచించడానికి, ప్రతి లేఖనములో ఉన్న మాటనే మేము నేమ మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము మొదటి నుండి చదువుకుంటూ వెళ్దాం మనం ఒకసారి. ఆ కాలమందు యేసు విశ్రాంతి దినమున పంట చేలో వెళ్ళి నడుచుచుండగా ఆయన శిష్యులు ఆకలిగొనుచు వెన్లు త్రుంచి సాగిరి తిని సాగిరి. పరిసయ్యులు అది చూసి, ఇదిగో విశ్రానైనను తనతో కూడా ఉన్న వారనైనను తినకూడని సొంపకు రొట్టెను తినెను. మరియు యాజకుడు విశ్రాంతి ధర్మశాస్త్రమందు చదవలేదా? దేవాలయము కంటే గొప్పవాడు ఎక్కడున్నాడు నున్నాడని మీతో చెప్పుచున్నాను. మరియు కనికర కనికరమునే కోరుచున్నాను కానీ బలిని నేను కోరను అను వాక్య భాగం మీకు తెలిసి ఉంటే నిర్దోషులను దోషులను తీర్పు తీర్చకపోదురు. కాగా మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభువునై ఉన్నాడు. ఇప్పుడు వరకు మనం చదువుకున్న విషయంలో మనం ధ్యానించుకుందాం. ఇక్కడ మనం ఆలోచిస్తే యేసుక్రీస్తు వారు విశ్రాంతి దినాన ఒకసారి పంట చేలో నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు వారితో పాటు తన శిష్యులు కూడా ఉన్నారు. వాళ్ళకి ఆ టయాన ఆకలేసింది. ఆకలేసినప్పుడు ఆ పంట చేలో గన్ను జన్ను కంకులు, లేకపోతే గోధుపు గింజలు, ఇంకా ఏదైనా సరే వాటిని తుంచుకొని తింటా ఉన్నారు. అలా తినే సందర్భంలో పరిసయ్యులు కానీ, సద్దూకయ్యులు కానీ, యాజకులు కానీ, ముఖ్యంగా ఇక్కడ పరిసయ్యులు కుసులను వేస్తూ ఉన్నారు. ఏమనంటే, విశ్రాంతి దినాన్ని మీరు ఎందుకు ఫాలో అవ్వట్లేదు? ముఖ్యంగా విశ్రాంతి దినాన్ని ఎందుకు ఫాలో అవ్వట్లా? అసలు విశ్రాంతి దినాన్ని ఫాలో అవ్వాలి, రూలు పెట్టింది దేవుడు కదా, ఆ రూల్ని మీరు ఎందుకు బ్రేక్ చేస్తున్నారు? డైరెక్ట్గా యేసుక్రీస్తు వారితో చెబుతున్నారు వీళ్ళు. ఈ పరిసయ్యులు కానీ సద్దూకయ్యులు కానీ వీళ్ళందరూ కూడా ఆ ధర్మశాస్త్రాన్ని ఫాలో అవుతున్నారు. యూదులు కాబట్టి, ఇజ్రాయెల్ జనాంగ జనాంగం కాబట్టి, ఆల్రెడీ ఇజ్రాయెల్ జనాంగం మిక్సింగ్ అయిపోయారు. కానీ యూదులు మెయిన్గా ఫోకస్ చేస్తారు. అక్కడున్న యూదులు కానీ ఈ ధర్మశాస్త్రంలో ఉన్న ప్రతీది కూడా అక్కడ చేస్తూ ఉన్నారు. అక్కడ చేసినప్పుడు యేసుక్రీస్తు వారిని ఎందుకు నువ్వు విశ్రాంతి దినం చేయట్లేదు, ఎందుకు నువ్వు విశ్రాంతి దినం రోజు మీ శిష్యులకి ఆహారం తింటూ ఉన్నారు, ఎందుకు విశ్రాంతి దినం రోజున అది తినకూడదు కదా, మరి వీళ్ళు ఎందుకు తింటున్నారు అని క్వశ్చన్లు వేస్తున్నారు వీళ్ళు. అంతేనా కదా? మనం క్లియర్గా అలా ఆలోచిస్తే అలాగే ఉంది అక్కడ. వీళ్ళు క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేస్తున్నారు. వీళ్ళు క్వశ్చన్లు వేసినప్పుడు యేసుక్రీస్తు వారు కూడా ఒక క్వశ్చన్ వేసాడు వాళ్ళకి. యేసుక్రీస్తు వారు వేసిన క్వశ్చన్కి వాళ్ళ దగ్గర చెప్పడానికి సమాధానం కూడా లేదు. వాళ్ళు వేసిన క్వశ్చన్లకి ఈయన దగ్గర అయితే జవాబు ఉంది, ఈయన దగ్గర చెప్పడానికి జవాబు అయితే ఉంది, సమాధానం ఉంది. ఈయన వేసిన క్వశ్చన్లకి, ఈయన వేసిన ప్రశ్నకి వాళ్ళ దగ్గర సమాధానం లేదు. వాళ్ళు ఇంకా సతికిలు పడిపోయారు. వీయన వేసిన ప్రశ్నలకి ఏం సమాధానం చెప్పాలి ఏంటా అని తన్నుకుంటున్నారు వాళ్ళు. అసలు ఏంటి, అసలు ఎలా మనం చెబితే విశ్రాంతి దినం ఫాలో అవ్వాలి, దేవుడు కరెక్ట్గా రూల్ పాస్ చేశాడు, ఇవన్నీ చెబుతుంటే ఇదేంటి సడన్గా ఎలా చెప్తున్నాడు ఈయన? ఈ విశ్రాంతి దినాన్ని ఫాలో అవ్వాలని ధర్మశాస్త్రంలో ఉంది, ఆ విశ్రాంతి దినాన్ని ఫాలో అవ్వాలి, దేవుని ఆరాధించాలి, దేవుని పరిశుద్ధంగాను, అలాగే ఆ విశ్రాంతి రెస్ట్ తీసుకోవాలి. రెస్ట్ తీసుకోవడం అంటే ఏ పని చేయకూడదు, ఏ పని చేయకుండా దేవుణ్ణి మాత్రమే ఆరాధించాలి అన్నది వీళ్ళ కాన్సెప్ట్. వాస్తవంగా అదే చేసేది. విశ్రాంతి దినం అంటే మనం స్టార్టింగ్లో చూస్తే దేవుడు ఆరు రోజులు మొత్తం వర్క్ అంతా చేసిన తర్వాత ఏడో రోజున రెస్ట్ తీసుకున్నాడు. దాన్నే విశ్రాంతి దినంగా ప్రకటించాడు. ఆ విశ్రాంతి దినాన్ని ప్రకటించిన తర్వాత దేవుడు ఎప్పుడు రూల్స్ పాస్ చేశాడయ్యా అంటే, ఇజ్రాయెల్ జనాంగానికి ఎర్ర సముద్రం దాటిన తర్వాత ఆ పర్వతం మీద Ten Commandments ఇస్తాడు. ఆ పదాజ్ఞలు ఇచ్చిన తర్వాత అక్కడ రూల్స్ పాస్ చేశాడు. ఇదిగో విశ్రాంతి దినాన మీరు కరెక్ట్గా ఫాలో అవ్వాలి. ఒకసారి అది కూడా చూద్దాం మనం. నిర్గమకాండం ఇరవయో అధ్యాయము. విశ్రాంతి దినమున పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకోమునము. ఆరు దినములు నీవు కష్టపడి పని చేయి అంతయు చేయవలను. ఏడవ దినమున నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము. దానిలో నీవైనను నీ కుమారులైనను నీ కుమార్తెలైనను నీ దాసులైనను నీ దాసిరాణులైనను నీ పశువులైనను నీ ఇండ్లనైనను నీ పరదేశులైనను ఏమైనను ఏ పనైనను చేయకూడదు అని ఆజ్ఞ పాస్ చేశాడు.
ఇలా పాస్ చేసి పెట్టేశాడు దేవుడు. ఏ పని చేయకూడదు ఆ విశ్రాంతి దినాన్న టెన్ కమాండ్స్లో పెట్టేశాడు. ఆ పది ఆజ్ఞలను పట్టుకొని వీళ్ళు ఏం చేయాలి? దాన్ని ఫాలో అవ్వాలి. దాంట్లో ఉన్న వాటన్నిటిని కూడా ధ్యానించుకుంటూ ఆ విశ్రాంతి దినం రోజు కూడా ఏ పని చేయకుండా దేవుణ్ణి మాత్రమే ఆరాధించాలి అన్నది నియమం పెట్టుకున్నారు. మరి అలాంటప్పుడు యేసుక్రీస్తు వారు పంట చేలు వెళ్ళినప్పుడు వీళ్ళు వెన్నులు త్రుంచుకొని తింటున్నారు. మరి తింటుంటే వాళ్ళు అడిగిన ప్రశ్న కరెక్టే కదా? కరెక్ట్గా ఉందా లేదా? కరెక్ట్గానే ఉంది. అసలు ఏ పని చేయకూడదని చెప్పాడు ఇక్కడ. వాళ్ళు ప్రత్యేకంగా మళ్ళీ పొలాల్లో నడుచుకుంటూ వెళ్తున్నారు ఒక ప్రాంతానికి, ఏ పని చేయకూడదని చెప్పాడు. మళ్ళీ వెన్నులు త్రుంచుకొని తింటున్నారు ఇక్కడ, అది కూడా తినకూడదు. ఏది నిజం అంటారు? పదాజ్ఞల్లో ఉన్నది నిజమా? యేసుప్రభు చేసింది నిజమా? ఏది నమ్మాలంటారు? యేసుప్రభుది చేసేది నమ్మాలా? టెన్ కమాండ్స్లో ఉన్నది నమ్మాలా? చాలా యాక్టివ్గా ఉంది. టెన్ కమాండ్స్లో ఉన్నది నమ్మాలా, యేసుప్రభు చేసేది నమ్మాలా అని అంటే రెండు నమ్మాలి. ఎలా అంటే అదే మనం ఇప్పుడు ధ్యానిద్దాం. ముందు దేవుడు పెట్టిన రూల్స్ని వీళ్ళు క్రమక్రమంగా వేరే వాటిని యాడ్ చేస్తారు దాంట్లో. దేవుడు కొన్ని నియమాలు పాస్ చేస్తే దాంట్లో వీళ్ళకు ఇష్టం వచ్చినవి, దాంట్లో చేయలేని మనుషులు మోపలేనటువంటి భారాలను పెట్టేశారు దాంట్లో. ఇప్పుడు మనం ఆలోచిస్తే, సింపుల్గా ఆలోచిస్తే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెబుతా. ఇప్పుడు ఫస్ట్ మొదటి శతాబ్ద కాలంలో యేసుక్రీస్తు వారు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడున్న రోమీయులు పరిపాలించినప్పుడు ఆ సంఘాన్ని మొత్తం వాళ్ళు చేతిలో తీసుకున్నారు. శిష్యులు కూడా అయిపోయినప్పుడు ఆ రోమీయులు మొత్తం మేము క్రిస్టియనిటీని మేము నడిపిస్తామని వాళ్ళు తీసుకున్నప్పుడు వాళ్ళు నిదానంగా ఒక్కొక్కటి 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 వన్ బై వన్ తీసుకుని యాడ్ చేశారు దాంట్లో. ఏం యాడ్ చేశారు ఫస్ట్ చెప్పండి? ఆలోచిస్తే మరియమ్మ గారిని యాడ్ చేశారు. తర్వాత కొన్ని కొన్ని చేయకూడని కూడా యాడ్ చేశారు దాంట్లో. అలా మనుషులు కల్పించుకున్నవి యాడ్ చేశారు మొత్తం. అలా మిక్సింగ్ అయిపోయింది అది. అదే మేమే మొదటి శతాబ్దం అని చెప్పుకుంటున్నారు వాళ్ళు. వాస్తవానికి వాళ్ళు కాదు. అందుకని రోమన్ క్యాథలిక్ అని పిలుస్తారు దాన్ని. రోమీయుల చేతిలో నుండి వచ్చింది.
అలాగే ఈ పరిసయ్యులు కానీ ఈ సద్దూకయ్యులు కానీ వీళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే విశ్రాంతి దినాన్ని దేవుడు పెట్టిన వాటిని అలా ఉంచ అలా ఉంచకుండా దాన్ని మార్చేశారు. అసలైన ఉపవాసం ఏంటో, అసలైన దేవుణ్ణి ఆరాధించడం అంటే ఏంటో నేర్పిస్తున్నాడు యేసు ప్రభు. అందుకనే అక్కడ వాళ్ళు చెప్పినా కానీ వాళ్ళకే చెప్పకుండా వాళ్ళు వేసే ప్రశ్నలకి సమాధానం చెబుతున్నాడే కానీ వాళ్ళు చేసేది చేయట్లే. ఎక్కడైనా చూడండి, విశ్రాంతి దినాన్నే స్వస్థతలు చేస్తాడు, విశ్రాంతి దినాన్నే ఏ పనైనా చేస్తాడు. ఎక్కడైనా చూడండి, మన మత్తయి సువార్త కానుండి చదువుకుంటే ఎలాంటి, విశ్రాంతి దినాన్నే దయ్యాలను వెళ్ళగొట్టాడు, విశ్రాంతి దినాన్నే స్వస్థపరిచాడు. చేయకూడదని చెబుతారు కూడా వాళ్ళు, ఈ పని ఎందుకు చేసామని ఎన్నోసార్లు గద్దిస్తారు పరిసయ్యులు సద్దూకయ్యులు. అయినా కానీ చేసుకుంటూ ముందుకెళ్ళాడు. అసలు దీనికి వాస్తవంగా కారణం ఏంటంటే అది మనం ఆలోచించాలి. ఇప్పుడు ఈ పరిసయ్యులు కానీ సద్దూకయ్యులు కానీ మోపలేని కాడిని మో మోపించేశారు ఆ కాలంలో. విశ్రాంతి దినం అని చెబుతున్నారు కానీ అక్కడ ఆహారములు తినకూడదు అంటున్నారు. వాస్తవంగా బలమైన కాడి వారి మీద పెట్టేశారు. ఆహారం తినకూడదు అంటున్నారు, దేవుణ్ణి ఆరాధించాలంటున్నారు, ఆయన్ని తలుచుకోవాలి, అదంతా కరెక్టే. కానీ వీళ్ళు కొన్ని యాడ్ చేయటం వల్ల అది మిక్సింగ్ అయిపోయింది. ప్రజలు చేయకూడలేనటువంటిది, ప్రజలు చేయలేనటువంటిది అయిపోయింది విశ్రాంతి దినం. ప్రజలు ఏదైతే దేవుణ్ణి ఆరాధించాలి, ప్ర పరిశుద్ధంగా ఆరాధించాలి, ఆయన్ని చక్కగా హ్యాపీగా సంతోషంగా ఆరాధించాలని వాళ్ళు మనుషులు అనుకోవాలి. కానీ బలమైన కాడిని వాళ్ళ మీద పెట్టేవాటికి వాళ్ళు గజిబిజి అయిపోతున్నారు. వాళ్ళు ఆరాధించలేకపోతూ ఆరాధించే టైంలోను కూడా ఆరాధించలేనటువంటి వారుగా ఉంటున్నారు. కొన్ని కొన్ని ఆజ్ఞలను వాళ్ళ మీద రుద్దుత రుద్దటం వల్ల, కొన్ని కొన్ని నియమాలను దాంట్లో యాడ్ చేయటం వల్ల. ఇక్కడ చూడండి, యేసుక్రీస్తు వారు ఒక మంచి మాట చెబుతాడు. మార్కు సువార్త రెండవ అధ్యాయం ఇరవై ఏడో వచనం ఒకసారి చూడండి. ఇరవై ఏడు ఒకసారి చూస్తే, మరియు విశ్రాంతి దినమును మనుషులు కొరకే నియమింపబడిన కానీ మనుషులు విశ్రాంతి దినము కొరకు నియమింపబడలేదు అని చెబుతున్నాడు యేసు ప్రభు. అసలు మనుషుల కోసమే నియమింపబడింది అది. విశ్రాంతి దినం కోసమే మనుషులు ఏర్పడిపోయారు. అలా తయారైపోతున్నారు జనాలు, అలా తయారు చేసేసారు అని చెబుతున్నాడు. కింద చూడండి ఏం చెబుతున్నాడు మళ్ళీ, అందువలన మనిషి కుమారుడు విశ్రాంతి దినకు ప్రభు అయి ఉన్నాడని వారితో చెప్పాను. దాని గురించిన సందర్భం ఇది కూడా.
విశ్రాంతి దినం మనుషుల కోసం, అదే మనుషులు మనుషులే దానికోసం ఉన్నట్టుగా అయిపోయింది. అది లేకపోతే లేదన్నట్టుగా ఉంది. అది లేకపోతే ఇంకా ఏ పని లేదు అన్నట్టుగా ఉంది. బలమైన కాడిని పెట్టేశారు జనాలు. బలమైన కాడిని రుద్దేస్తున్నారు జనాల మీద. బలమైన కాడి రుద్దటం వల్ల ఆ విశ్రాంతి దినాన్ని ఏదో పాడు చేయడానికి, ఏదో రాంగ్ దాన్ని పాటించకూడదన్నది కాదు యేసుక్రీస్తు వారు. దాంట్లో ఉన్న వాస్తవాన్ని చెప్పాలనుకుంటున్నాడు. దాన్ని రద్దుపరచడానికి కాదు, కానీ దాని యొక్క ఒరిజినల్ ఏంటో చూపించాలని చెబుతూ ఉన్నాడు. దాని ఒరిజినల్ ఏంటి, అసలు విశ్రాంతి దినం అంటే ఏంటి? మనుషులు ప్రశాంతంగా దేవుణ్ణి ఆరాధించాలి. దేవుడు చేసిన మేలులని తలుచుకుంటూ, ఆయన చేసిన గొప్ప కార్యాలను మేలులను తలుచుకుంటూ ఆయన గురించి స్మరించాలి, ఆయన్ని కీర్తించాలి, ఆయనని కొనియాడాలి, ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఆయన గురించి కీర్తనలు పాడాలి, ఆయన గురించి అనేక మందికి అద్భుత సాక్ష్యాలు చెప్పాలి. ఇవన్నీ జరగాలి దాంట్లో. మరి బలమైన కాడి పెట్టేయడం వల్ల ఇవన్నీ ఎలా జ ఎలా జరుగుతాయి? జరగకపోవచ్చు. ఈ బలమైన కాడి వాళ్ళ మీద రుద్దటం వల్ల, బలమైనటువంటి వాటిని ఆజ్ఞలు వీళ్ళు పెట్టడం వల్ల అవి దేవుడికి కూడా విరుద్ధంగా ఉండొచ్చు, విరుద్ధంగానే ఉన్నాయి. అలా యేసుక్రీస్తు వారు ఈ శిష్యులు వీళ్ళు వెళుతూ వెళుతూ ఉంటే వెన్నులు త్రుంచట్లేదు, వెన్నులు ఎందుకు తుంచలేదు, ఎందుకు తింటున్నారు తుంచుకొని అని వీళ్ళు అడిగినప్పుడు యేసుక్రీస్తు వారు వాస్తవంగానే చెప్పాడు అక్కడ మాట. విశ్రాంతి దినాన ఎవరు తినకూడదన్నారు? విశ్రాంతి దినాన ఎందుకు తినకూడదు? ఫుడ్ తినకుండా అలాగే ఉంటారా? ఫుడ్ తినకూడదని ఉందా? భోజనం తినకోకుండా ఉందా? యాజకులు అలా పెట్టేశారు దాన్ని, ఏం తినకుండా ఉపవాసం చేయాలన్నట్టుగా పెట్టేశారు దాన్ని. వాస్తవానికి యేసుప్రభు వారు కూడా అసలు ఆల్రెడీ విశ్రాంతి దినాన తినాలి, నీ పంట చేలో పొరుగువాడి చేలో పంట తిననిమ్ము అని చెప్పాడు ద్వితీయోపదేశకాండంలో. మరి మీరే ద్వితీయోపదేశకాండం ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు చూద్దాం. నీ పొరుగువాని ద్రాక్ష తోటలో ద్రాక్ష తోటనకు వచ్చినప్పుడు నీ ఇష్ట ప్రకారము నీకు చాలినంత ద్రాక్ష పండ్లు తినవచ్చును, కానీ నీ పాత్రలోని వాటిని కోసుకొనకూడదు. నీ పాత్రలో వాటిని కోసుకోకూడదు అని చెప్పాడు. నీకు ఇష్టం వచ్చినంత తినేయొచ్చు. మరి దీని ఎందుకు మీరేరు వాళ్ళు?
అలాగే దావీదు గారు రొట్టెలు తిన్నాడు అక్కడ, యాజకులే తినాలి వాస్తవంగా. అది అక్కడ బలిలించే బలి బలి అర్పించేటప్పుడు ఆ బలులు అర్పించిన వాటిని వండిన తర్వాత వాటిని వండిన తర్వాత వాటిని రొట్టెలు చేసుకుని వాళ్ళే తినాలి. ఆ బలి బలిచ్చిన ఆ జంతువుల యొక్క మాంసాన్ని బయట వాళ్ళకి పెట్టకూడదు. మళ్ళీ అది అదే తినాలి. మరి దావీదు ఎందుకు తిన్నాడు అప్పుడు, దావీదుతో ఉన్న అనుచరులు ఎందుకు తిన్నాడు తిన్నారు అని క్వశ్చన్ వేసాడు అక్కడ యేసుప్రభు. ఆ క్వశ్చన్కి వాళ్ళ దగ్గర సమాధానం ఏమీ లేదు, దానికి ఏం చెప్పలేకపోయారు. యాజకుడు సాధారణమైన రొట్టె నా యొద్ద లేదు, పనివారు స్త్రీ కలవని
జడముగా నున్నవారైతే జడముగా నున్నవారైతే ప్రతిష్ఠితమైన రొట్టెలు కలవని దావీదుతో అనెను. అందుకు దావీదు, రొట్టెలు లేకపోగా వెచ్చని రొట్టెలు వేయ తినమను.
చాలు చాలండి. ఇక్కడ అక్కడ యా అక్కడ బలి అక్కడ యాజకుడు తినే రొట్టెలు మాత్రమే ఉన్నాయి, వేరే వాళ్ళు తినేయలేవు. అవి పరిశుద్ధంగాను మంచిగా ఉండవాళ్ళు తినాలి. అక్కడ నియమాలు కూడా చెప్పాడు, వాళ్ళే తినాలి అవి. కానీ వాటిని తీసుకొని తినకూడదంటే రాజాజ్ఞ అంటే ఇచ్చేయాలి. మరి దావీదు రాజు కాబట్టి రాజాజ్ఞ అంటే ఇచ్చేయాలి. మరి ఏం చేస్తారు మరి? ఇచ్చేసేసాడు. వాటిని కూడా తీసుకొని తిన్నాడు దావీదు గారు. దావీదు గారు దావీదు గారితో ఉన్న అనుచరులు. మరి ఇది ఎందుకు తిన్నారు అని యేసుప్రభు క్వశ్చన్ వేసాడు. దానికి ఏం సమాధానం ఉంది? ఏం సమాధానం లేదు. ఇది ఎందుకు తిన్నారు? వాస్తవంగా మనం ఆలోచిస్తే యేసుక్రీస్తు వారు దేవాలయం నేనే అని చెప్పబోతూ ఉన్నాడు పరిసయ్యులకి, అక్కడ ఉన్నవారికి. ఆ విశ్రాంతి దినం కూడా నేనే, ఆ విశ్రాంతి దినం ఆరాధించేది కూడా నన్నే. మీరు ఆరాధించిన ఏది చేసినా అది మొత్తం నా నాకే చేసేదని వాళ్ళు తెలుసుకోలేదు. ముఖ్యంగా వాళ్ళు ఇజ్రాయెల్ వీళ్ళు మామూలుగా యేసుక్రీస్తు వారితో పాటు ఉన్న శిష్యులు కానీ వీళ్ళందరూ కూడా వెళ్తూ ఉంటుంటే నువ్వు ఎందుకు చేయట్లేదు అన్న క్వశ్చన్లు మాత్రమే వేస్తున్నారు. కానీ వాస్తవంగా అది నియమించిన వాడు ఈయనే, అది తెలుసుకోలేదు వీళ్ళు. ఆ విశ్రాంతి దినానికి కూడా ప్రభువు, ఆ విశ్రాంతి దినానికి కూడా నేనే దేవుణ్ణి, ఆ ఆరాధనలు ఆ ప్రార్థనలు ఇవన్నీ కూడా నాకే, నా దగ్గరికే వస్తాయి. ప్రభువు అంటే లార్డ్ ఇంగ్లీష్లో, అది గ్రీక్ మీనింగ్లో కెరియోస్ అని పిలుస్తారు. అంటే సుప్రీం అంటే దానికంటే పైన ఇంకేమీ లేదని. సుప్రీం అంటే అసలు అన్నిటికంటే హై హై హైయెస్ట్ క్వాలిటీలో ఉంటుంది, దానికంటే ఇంకా హైయెస్ట్ ఏం ఉండదు ఇంకా అని చెబుతుంది అది గ్రీక్ మీనింగ్. అది నేనే అని చెబుతుంది వాక్యం. అక్కడ నేనే అని చెబుతున్నాడు యేసు ప్రభు. ఆ విశ్రాంతి దినానికి అది నేనే అర్హుణ్ణి, మీరు ప్రార్థన చేసినా, మీరు బలులు ఇచ్చినా, ఏది చేసినా నా దగ్గరికి రావాలి అని చెబుతున్నాడు. అక్కడ కొత్త నిబంధనలో చెబితే చూసుకుంటే పాత నిబంధనలో యాజకులు ఉన్నారు. ఆ యాజకులు యాజక ధర్మం చేస్తూ ఉన్నారు, ఆ విశ్రాంతి దినాన్ని ఫాలో అవుతున్నారు. కానీ కొత్త నిబంధనలోకి వస్తే ఆ దేవాలయం యేసుక్రీస్తు, అలాగే ఆ విశ్రాంతి దినం క్రీస్తు మందిరంగా మనం క్రీస్తు దగ్గరికి వస్తూ ఉన్నాం. ఆ మందిరంలోనికి మనం వస్తూ ఉన్నాం. ఆ మందిరం యేసు దగ్గరికి వస్తూ ఉన్నాం. ఇప్పుడు మందిరానికి వెళ్తున్నాం అంటే ఏంటనుకుంటున్నారు? యేసు దగ్గరికి వస్తున్నాం మనం. యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి మనకున్న సమస్యలు, మనకున్న ఇబ్బందులు, మనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ ఈ సంఘంలో చెబితే అది యేసుక్రీస్తుకి చెప్పినట్టు. ఏదో దేవుడు ఎక్కడున్నాడో ఏంటోలే నాకేం తెలియదు అన్నట్టుకుంటే ఏం తెలియదు. ఇక ప్రతి ప్రార్థనను కూడా నేను వింటున్నాను అని చెబుతాడు. ఇద్దరు ముగ్గురు ప్రార్థన కూడా ఆలకిస్తున్నాను అంటే ఈ సంఘంలో యేసుక్రీస్తు ఉన్న సంఘంలో ప్రార్థన చేస్తే ఆయన ఉన్నాడు ఇక్కడ డైరెక్ట్గా. ఆయన ఉన్న సంఘంలో ఎండా ఏ చెప్పినా ఏ సమస్య అయినా వింటాడు, ఏ ఇబ్బంది అయినా వింటాడు. పాత నిబంధనలో యేసుక్రీస్తు వారు వాళ్లకు రూల్స్ బ్రేక్ చేయలేదు, కానీ బ్రేక్ చేసి చెబుతున్నాడు. బ్రేక్ చేయడం అంటే పాత నిబంధనలో ద ఈ యొక్క విశ్రాంతి దినాన్ని ఎందుకు చేయట్లేదంటే దాంట్లో అనేకమైనవి పెట్టేశారు వాళ్ళు, దాంట్లో అనేకమైనవి పెట్టేశారు. అదే ఒక జంతువుల గురించి కూడా చెబుతాడు, ఇదిగో ఒక గుంటలో పడితే దాన్ని తీయడా, ఒకసారికి విశ్రాంతి దినాన్ని మీరు అలాగే ఉండిపోతారా అని ఆ విశ్రాంతి దినాన్ని కూడా కొన్ని కొన్నిసార్లు రూల్స్ బ్రేక్ చేసి చెబుతూ ఉంటాడు. అలాంటి కట్టడంలో మిగిలిపోయి ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు కొత్త నిబంధన ప్రకారంగా వాస్తవంగా మనం ఆలోచిస్తే అసలు యాజకులు ఎవరంటే యేసుక్రీస్తుతో పాటు తిరిగే శిష్యులు, వాళ్లే ఇప్పుడు యాజకులు. యేసుక్రీస్తు మందిరం, ఆ మందిరం దగ్గరికి అంతమందిని అనేక మందిని జాయిన్ చేస్తూ ఉన్నారు వాళ్ళు. ప్రతి గ్రామానికి, ప్రతి పల్లెటూరికి, ప్రతి ప్రాంతానికి తిరుగుకుంటా సువార్త ప్రకటించుకుంటూ, రక్షణ మార్గాన్ని ప్రకటించుకుంటూ, అనేక మందికి స్వస్థతలు ప్రకటి స్వస్థతలు చేసుకుంటూ ఆయన తన మందిరంలోనికి ఆహ్వానించుకుంటున్నాడు. తన మందిరంలోనికి ఆహ్వానించుకుంటున్నాడు అందరినీ.
అక్కడైతే అన్యులు అనేవాడు వెళ్ళకూడదు, మళ్ళీ అన్యులు అనేవాడికి నో ఎంట్రీ. ఎక్కడైతే ఎవరైనా రావచ్చు, ఎవరికైనా ఛాన్స్ ఉంది. అక్కడికి వెళ్ళాలంటే సున్నతి చేయించుకుని మాత్రమే వెళ్ళాలి అక్కడికి. ఎక్కడికైతే ఎవరైనా, ఎటువంటి వాడైనా, ఎటువంటి కులం లేదు వాడికి, బెమ్మ మతం లేదు వాడికి, రాజకీయ భేదం లేదు, కులం గోత్రం ఏది లేదు, అందరికి ఫ్రీగా ఉచితంగా ఇచ్చేసాడు. అదే ఎల ఎనలేని ప్రేమ, ఎనలేని కృప. అదే ఎన్నిక లేని వారి మీద తన ప్రేమ కృపను చూపించడం అంటే. ఫ్రీగా ఇచ్చేసాడు, కానీ ఇచ్చాడు, కానీ వాళ్ళు గ్రహించలేకపోతూ ఉన్నారు. దాన్ని గ్రహించిన నాడే తెలిసిద్ది అసలైన దేవుడు ఎవరు, అసలైన రక్షకుడు ఎవరు. ఎన్ని రోజుల మట్టుగా నేను తెలుసుకోలేకపోయాను కదా, ఎన్ని రోజుల మట్టుగా నేను నిజమైన వాడిని తెలుసుకోలేకపోయాను, పక్కనే ఉన్న వాడిని తిట్టుకుంటా ఉన్నాను, నాకు చెప్పినా కానీ నేను వినలేకపోయాను అని ఆ మాటలు ఎప్పుడైతే చెవున పడతాయో అప్పుడే దేవుడు అంటే తెలిసిద్ది మనకు, ఆ విలువ అనేది తెలిసిద్ది. అప్పుడు దాకా వ్యతిరేకంగానే ఉంటారు, కానీ ఆ మాట పడినప్పుడే దాని యొక్క ఒరిజినల్ మీనింగ్ మీనింగ్లోకి వెళ్ళిపోతాడు మనిషి. ఆ మీనింగ్లోకి వెళ్ళడం అంటే ఒక సమస్య వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, ఒక రోగం వచ్చినప్పుడు అప్పుడు ఎవరైనా ఆదరించే వాళ్ళు ఉన్నారాయా అంటే దేవుడు తప్ప ఎవరు ఉండరు అని తెలిసినప్పుడు మనిషి అప్పుడు దేవుడు అవసరం అవుతాడు మనిషికి. అలాంటి సిచ్యువేషన్లో రావటమే కానీ వాస్తవంగా చెబితే డైరెక్ట్గా నేను యేసు ప్రభువుని నమ్ముతాను అన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. వాక్యం వినేసి డైరెక్ట్గా వచ్చేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఏదైనా సమస్యల్లోనూ ఇబ్బందుల్లోనూ వచ్చేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అలాగే చిన్న వచనం చెప్పి ముగించేస్తాను. కొలస్సీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదహారు వచనం ఒకసారి చూద్దాం. పదహారు పదిహేడు. కాబట్టి అన్నపానములను విషయమైనను పండుగ అమావాస్య విశ్రాంతి దినము అనువాటి విషయములో నైనను మీకు తీర్పు తీర్చి వాటిని ఆవశ్యకములను అవి రాబో రాబో యొక్క ఛాయయే గాని నిజస్వరూపము క్రీస్తులో ఉన్నది.
ఇక్కడ ఏం చెబుతున్నట్టు పౌలు గారు అన్ని మిక్సింగ్ చేసి పెట్టేశాడు దీంట్లో. పాత నిబంధనలో అమావాస్యలు కానీ పండుగలు కానీ వీటన్నిటిని కూడా చేస్తారు. అమావాస్య రోజున కొమ్మోదండి అని చెబుతాడు, బోరబోదండి అంటాడు. ఇవన్నీ కూడా ఒక నిజ స్వరూపాలు. అవన్నీ కూడా ఏమీ లేదు, అవన్నీ కూడా క్రీస్తులోనే నిజ స్వరూపం అంటే ఏంటో క్రీస్తు దగ్గరికి వస్తే అవన్నీ ఏమి లేదు. క్రీస్తు దగ్గరే అసలైన సిసలైన ఏంటిది మనం మాట్లాడుకునేది విశ్రాంతి దినం. ఆయన దగ్గర మాత్రమే, ఆయన దగ్గరికి వస్తేనే విశ్రాంతి దినమైనా, చర్చికి వచ్చినా, ఆదివారం వచ్చినా, ఏదొచ్చినా సరే, ఉపవాస గుడికి ఉపవాసం చేసినా, ఏది చేసినా కానీ ఆయన దగ్గరికి రావాల్సిందే. అది లేకపోతే, ఆయన దగ్గరికి రాకపోతే మనం చేసేదంతా శూన్యమే, ఇంకా మనం చేసేది మొత్తం వ్యర్థమే అని వాక్యం చెబుతుంది. సో గ్రహిద్దాం, అలా నడుచుకుందాం. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మరి విశ్రాంతి దినం అనేది ఆ రోజుల్లో ఒక భారముగా మోయలేనటువంటి కాడిని మరి మేము కూడా అలాగ భావించి తండ్రి ప్రతిదీ కూడా మంచిగా నెరవేర్తించడానికి సహాయం చేయండి. ప్రతిదీ కూడా మీ వాక్యానుసారంగా నడుచుకోవడానికి, జీవించడానికి సహాయం చేసి నడిపిస్తారని క్రీస్తు పేరిట ఈ ప్రార్థన అడుగుచున్నాను మా తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.
అందరం కూడా ఈ సమయంలో మరి అలాగే కళ్ళు మూసుకున్నట్టయితే చిన్న ప్రార్థన చేసుకుని మనము వాక్యంలోకి వెళ్దాం. పరిశు